M NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గ పరిధిలో ఉన్న మాజీ సైనికులు, మాజీ సైనికుల కుటుంబ సభ్యులంతా పిఠాపురం నియోజకవర్గం మాజీ సైనికుల సంక్షేమ సంఘంలో సభ్యులుగా చేరాలని పిఠాపురం నియోజకవర్గ మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు జవ్వాది ఈశ్వరుడు పిలుపునిచ్చారు. పిఠాపురం నియోజకవర్గ మాజీ సైనికుల సంక్షేమ సంఘం సర్వసభ్య సమావేశం పిఠాపురం పట్టణంలో సంఘం అధ్యక్షుడు జవ్వాది ఈశ్వరుడు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా జవ్వాది ఈశ్వరుడు మీడియాతో మాట్లాడుతూ మాజీ సైనికుల సంక్షేమానికి తమ సంఘం నిరంతరం కృషి చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు అభినందనలు తెలియజేశారు.
మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో నూట అరవై నాలుగు నూట అరవై నాలుగు సీట్లు సంపాదించి మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేసిన మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తున్నాను. నేనే కాకుండా మా ఎక్సర్వీస్మెన్ వెల్ఫేర్ అసోసియేషన్ పిఠాపురం ప్రతి సభ్యుని తరపుని చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గెలుపులో మా మాజీ సైనికులు కూడా పాలు పంచుకోవడం నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎన్నో సంవత్సరాల బట్టి నుంచి మేము కమ్యూనిటీ హాల్ గురించి, నెక్స్ట్ ఏంటంటే హౌస్ సైట్ల గురించి పోరాడుతున్నాం, కానీ అవ్వలేదు. ఈసారి ప్రతి ఒక్కరూ మా మాజీ సైనికులు, యుద్ధ అంతా ఏంటంటే ఎంతో సంతోషంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఈసారి ఖచ్చితంగా నెరవేరుతుంది మన ఆశ అలాగని సదుద్దేశంతో ఉన్నారు. అందు గురించి ఈ ప్రతిపాదన ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన తర్వాత మేము కలవడం జరుగుతుంది. ఇది ఒక్కటే కాకుండా అనేక సమస్యలు ఏంటంటే మాకు మాజీ సైనికులు ఉన్నాయి. ఆ సమస్యలని తీరిగ్గా కూర్చొని పవన్ కళ్యాణ్ గారితో చర్చించిన తర్వాత వారు మాకు న్యాయం చేస్తారని మా మాజీ సైనికులు అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈసారి ఇన్ని సంవత్సరాల బట్టి నుంచి జరగంది ఈసారి అవుతుంది అలాగని ప్రతి ఒక్కరూ ఆశాభావంతో ఉన్నారు. కాబట్టి మా అసోసియేషన్కి ఆఫీస్ అనేది లేదు, ఎక్కడ మీటింగ్ పెట్టుకుందామంటే స్థలం అనేది లేదు. అది కూడా అడిగి మన పవన్ కళ్యాణ్ గారి నోటీస్ తీసుకెళ్ళడం జరుగుతుంది. వారు కూడా ఒక ఆఫీసు కానీ కమ్యూనిటీ హాలు, నెక్స్ట్ ఏదైనా స్థలాలు ఇప్పిస్తారని మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం ముఖ్యంగా. తర్వాత అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు ప్రతి నెల మేము సెకండ్ సాటర్డే మీటింగ్ పెట్టుకుంటాం. మీటింగ్ కూర్చోవడానికి కానీ ఎక్కడా స్థలాలు లేక ఎంతోమంది మనకి పిఠాపురం నియోజకవర్గంలో ఎంతోమంది మాజీ సైనికులు ఉన్నారు, వాటి కుటుంబ సభ్యులు ఉన్నారు. నేను చెప్పడం ఒకటే, ఈ తరుణంలో మీడియా ద్వారా తెలియపరిచింది ఏంటంటే, ఎవరైనా సరే ఈ అసోసియేషన్లో మెంబర్షిప్ తీసుకుని యెడల మీరు ఖచ్చితంగా వచ్చి మాజీ సైనికులు మాజీ సైనికులు కానీ, వితంతువులు కానీ, తర్వాత వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లే ఇలా ఉంటే మాకు తెలియపరచండి. మా అసోసియేషన్లో సభ్యత్వం తీసుకోండి. దానివల్ల మీకు ఎన్నో ఉపయోగాలు కలుగుతాయి. మీకు ఎటువంటి అవసరం ఉన్నా సరే కానీ మా అసోసియేషన్ తోడ్పాటుగా ఉంటుంది, సహకారంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. మా నెంబర్ కావాలని అంటే నేను నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ నోట్ చేసుకుని నాకు తెలియపరచండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కానీ మన నియోజకవర్గంలో చుట్టుపక్కల పల్లెటూళ్ళలో చాలామంది మాజీ సైనికులు, మాజీ సైనికులు లేకపోయినా వారి కుటుంబ సభ్యులన్నా ఉంటారు. వాళ్ళకు కూడా ఎన్నో పథకాలు వర్తింతే వాళ్ళకి తెలియవు. అందు గురించి మీరు ఒకసారి ఈ పిఠాపురం ఎక్సర్వీస్మెన్ వెల్ఫేర్ అసోసియేషన్ కలుసుకున్నట్లు ఇలా ఉంటే మా నెంబరు ఫోన్ చేసి ఇలా ఉంటే ఎవరికైనా సరే కానీ వాళ్ళు చెప్తారు. అందు గురించి మీరు జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యేలా అంటే అనేక రకాలైన బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఈ డిఫెన్స్ కాలనీ కూడా మీరు కూడా ఒక సభ్యుల కింద ఉంటారు. అందు గురించి పిఠాపురం నియోజకవర్గంలో ఎంత ఎవరైనా సరే మాజీ సైనికులు కానీ, మరొకసారి చెప్తున్నాను, మాజీ సైనికులు కానీ, వితంతువులు కానీ, తర్వాత వీర నారీమణులు కానీ, వారి కుటుంబ సభ్యులు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా ఉండేలా ఉంటే వాళ్ళు కూడా వచ్చి అసోసియేషన్ని కన్సల్ట్ చేసేలా ఉంటే వారికి ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయో చెప్పగలను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.